స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నా చిన్ననాటి స్నేహితులందరికీ ఈ పాట అంకితం. అరే ఒరే అనుకునే స్నేహము మనది, మన స్నేహానికి ఏ బంధము సాటి రాదురా. అరే ఒరే అనుకునే స్నేహము మనది, మన స్నేహానికి ఏ బంధము సాటి రాదురా. మన స్నేహానికి ఏ బంధము సాటి రాదురా. అరే అన్న పదములో అనురాగము ఉన్నది, అరే అన్న పదములో అనురాగము ఉన్నది, ఒరే అన్న పదములో ఒకటై ఉన్నాము, ఒరే అన్న పదములో ఒకటై ఉన్నాము. పేరు పెట్టి పిలుచుకునే అవసరమేముంది, అరే వరే అనుకునే స్నేహము మనది, మన స్నేహానికి ఏ బంధము సాటి రాదురా. మన స్నేహానికి ఏ బంధము సాటి రాదురా. అరే నీవు పక్కనుంటే ప్రతిరోజు పండగే, ఒరే నీవు పక్కనుంటే ప్రతిక్షణము ఆనందమే. అరే నీవు పక్కనుంటే ప్రతిరోజు పండగే, ఒరే నీవు పక్కనుంటే ప్రతిక్షణము ఆనందమే. నువ్వు నేను వేరని అనుకోలేనురా, నువ్వు నేను వేరని అనుకోలేనురా, నువ్వు నేను వేరైనా విడిపోలేమురా. నీ కష్టము నాదిరా, ఆనందము మనదిరా. నీ కష్టము నాదిరా, ఆనందము మనదిరా. మనసు విప్పి చెప్పేది నీకే కదరా, మనసు విప్పి చెప్పేది నీకే కదరా. నా శ్రేయస్సు కోరేది నీవే కదరా, నా శ్రేయస్సు కోరేది నీవే కదరా. స్నేహానికి వయసన్నది లేనే లేదురా, అడ్డంకులు వచ్చినా చిగురించేనురా.
అరే వరే అనుకునే స్నేహము మనది, మన స్నేహానికి ఏ బంధము సాటి రాదురా, మన స్నేహానికి ఏ బంధము సాటి రాదురా. ఆనాటి రోజులు మళ్ళీ గుర్తుకొస్తుంటే, ఆనాటి ఆటలు ఆ చెరువు గుట్టలు, బడికెళ్ళే దారిలో ప్రకృతి అందాలు, ఉదయించే సూర్యుడు పక్షులు, శ్రీరామ నవమికి పానకమే పండుగరా, శ్రీరామ నవమికి పానకమే పండుగరా. కళ్ళ ముందు కదలాడే చిన్ననాటి జ్ఞాపకాలు, కళ్ళ ముందు కదలాడే చిన్ననాటి జ్ఞాపకాలు, అరే ఒరే అనుకునే ఆనందము లోకమురా, అరే ఒరే అనుకునే ఆనందము లోకమురా. మనమే ఈ లోకానికి చిరునవ్వులం, మనమే ఈ లోకానికి చిరునవ్వులం. కాలముతో పని లేదు బాధలంటే తెలియవు, కాలముతో పని లేదు బాధలంటే తెలియవు. విహరించే పక్షులం స్నేహమనే మొక్కలం, విహరించే పక్షులం స్నేహమనే మొక్కలం. అరే వరే అనుకునే స్నేహము మనది, మన స్నేహానికి ఏ బంధము సాటి రాదురా. అరే వరే అనుకునే స్నేహము మనది, మన స్నేహానికి ఏ బంధము సాటి రాదురా, మన స్నేహానికి ఏ బంధము సాటి రాదురా, మన స్నేహానికి ఏ బంధము సాటి రాదురా.